ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను తల్లి. నీ మనసులో కూడా ఈ సందేహం అనేది ఉంది. ఏంటి అనంటే, బాబా ఏదైనా సరే శాపాలు గనక ఎవరైనా పెడితే కనుక ఆ శాపాలు నిజంగా ఫలిస్తాయా, ఎలాంటి శాపాలు ఫలిస్తాయి, ఫలించవు అనే సందేహం అనేది నీకుంది తల్లి. అందువల్లే నేను ఈరోజు ఈ సందే సందేశంతో నేను నీ ముందుకు వచ్చాను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇలాంటి శాపం కనుక నీకుంటే నీ జీవితంలో వెంటనే తొలగించుకో అని చెప్పి బాబా అంటున్నారు. ఆ శాపాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనకి తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యూఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక nine three four seven two nine double three seven five అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ ప్రపంచంలో అండి మనకి ఎన్నో రకాల భయాలు అనేవి ఉన్నాయండి. అంటే బయటికి వెళితే ఏమైపోతుందో, ఒకవేళ ఏమైనా దెబ్బ తగులుతుందో, కింద పడిపోతామేమో, ఒక యాక్సిడెంట్ అవుతుందేమో అని బయటికి వెళ్ళటానికి కూడా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా భయపడుతూ ఇంట్లోనే ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి భయాలతో పాటు కొన్ని దుష్టశక్తులు అనేవి ఉన్నాయి ఈ ప్రపంచంలో. అలాంటి దుష్టశక్తులు ఉన్నాయా ఉంటే కనుక నిజంగా బాధపడుతూ భయపడుతూ ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాగే ముఖ్యంగా అందరము కూడా తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటి అని అంటే అండి, శాపాలండి. ఇంకా ఈ శాపాలు అనేవి నిజంగా ఫలిస్తాయా ఫలించవా అనేది బాబా చెప్పబోయే ఒక కథ ద్వారా మనకు తెలుసుకుందామండి. ఎలాంటి శాపాలు అయితే ఫలిస్తాయో అనేది కూడా తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఒక ఊరిలో అండి ఒక ధనవంతుడు ఉన్నాడు. ఈ ధనవంతుడు అండి చాలా వరకు కూడా ఎంత మోసం చేస్తాడు అని అంటే ఎదుటి వాళ్ళు బాధపడతారో అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి అని కూడా ఆలోచించకుండా ఎదుటి వాళ్ళని ఈజీగా మోసం చేయగలిగే ఒక మనస్తత్వం కలిగిన వాడండి. అతను బాగుంటే చాలు, అతని దగ్గరికి డబ్బు చేరుతూ ఉంటే చాలు, ఇంకా డబ్బు ధన ధనవంతుడు అవ్వాలన్న ఆశ అనేది ఇంకా కూడా ఎక్కువ అవుతూనే ఉందండి అతనికి. అందువల్ల అలాగా ఎదుటి వాళ్ళని మోసం చేయడం తప్పురా నాయనా అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న కూడా చెప్పినా కూడా వాళ్ళ మాట కూడా పట్టించుకోడండి. నిజంగా అదంతా ఒక సరదాగా అనుకుంటూ ఉంటాడు. ఎదుటి వాళ్ళు మన ఏం చేయగలుగుతారు, నా దగ్గర డబ్బు ఉంది, హోదా ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేను ఏమైనా చేయగలను అని. నిజంగా అంత డబ్బు ఉందండి అతని దగ్గర. ఎదుటి వాళ్ళు లేని వాళ్ళు అనుకోండి, కొంచెం పేదవాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అనుకోండి, నిజంగా ఎలా మోసం చేసినా కూడా వాళ్ళని ఏ ఏమీ చే వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు అని అనుకుంటూ ఉంటారండి. నిజంగా మనం ఒక తప్పు చేశాము అని అంటే ఆ తప్పు నుంచి బయటపడడం అనేది చాలా కష్టమండి. అనుకుంటాం మనం చేసిన తప్పు ఎవరికి తెలుస్తుందిలే, ఎవరు చూస్తారులే, ఈ భగవంతుడు చూ తెలుస్తుందా, భగవంతుడు పక్కనే ఉన్నాడా, అతనికి తెలుస్తుందా, ఏమవుతుందిలే అని చెప్పేసి మనం చేసేస్తూ ఉంటామండి. కానీ ఈ ప్రపంచంలో నా జరిగే ఒక్కొక్క విషయము కూడా అండి రిజిస్టర్ అవుతూనే ఉంటుందండి. మంచైనా సరే చెడైనా సరే. మనం చేసే మంచి అయితే మంచే తిరిగి వస్తుందని అంటున్నారు, చెడు అయితే చెడే తిరిగి వస్తుందని ఎలా అంటున్నారో అది అక్షరాల నిజమండి. ఈ విశ్వం మనల్ని కనిపెడుతూ ఉంటుందండి. ఖచ్చితంగా మనం చేసే విషయాలకి మనం అనుభవిస్తూనే ఉంటాం. అది మంచిగా అయినా సరే మంచి అయితే మన దగ్గరికి రావాలి అని అంటే కొంత సమయం పడుతుందండి. ఎందువల్లంటే మంచి అనేది వచ్చింది అని అంటే అది స్థిరంగా మన దగ్గరే ఉండిపోతుంది కాబట్టి. చెడు అనుకోండి, నిజంగా చెడు విషయాలు వెంటనే జరుగుతున్నాయి, చెడ్డవాళ్ళందరూ బాగానే ఉన్నారు అని అంటే చెడు విషయాలే అండి. నిజంగా తొ అందరూ కూడా తొందరగా అబ్జర్వ్ చేసుకునే విషయాలు ఏంటి అని అంటే చెడు మాత్రమే. ఎవరైతే చెడు మాటలు చెప్తారో, చెడుగా చెప్పి నమ్మిస్తూ మోసం చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళనే ఎక్కువగా నమ్ముతూ ఉంటారండి. అందువల్ల అవి నిరంతరం కాదు కాబట్టి వెంటనే అట్రాక్ట్ అవుతూ ఉంటాయన్నమాట. అందువల్ల బాబా ఈరోజు చెప్పబోయే ఈ కథలో అండి, ఆ ధనవంతుడు అలా ఎదుటి వాళ్ళని మోసం చేస్తూ ఎంతోమందిని ప్రజలని వాళ్ళు భ ఎలా మోసం చేస్తాడు అని అంటే, అతని దగ్గర చాలా డబ్బు ఉండడం వల్ల కొన్ని వ్యాపార వ్యాపారాల్లో మోసం చేయడం కానీ, పార్ట్నర్స్ దగ్గర మోసం చేయడం కానీ, ఇంకా వడ్డీలకు డబ్బులు ఇవ్వడం కానీ, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాడు. వడ్డీలు ఎక్కువగా తీసుకోవడం మాత్రమే కాకుండా వాళ్ళు వడ్డీ మీద వడ్డీ వేసేసి లెక్కలు తెలియని వాళ్ళకి కూడా, చాలా చదువుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇంకా కూడా వడ్డీ కట్టాలి, నీకు ఇంత అమౌంట్ ఉంది, అంత అమౌంట్ ఉందని చెప్పేసి అలా మోసం చేస్తూ ఉంటాడండి. అతను ఒక్కొక్కసారి కూడా అతనికి భయపడిపోయి ఎదురుగా ఉన్నవాళ్ళు నిజంగా ఇతను కనుక డబ్బు కట్టకపోతే మనం ఇతని దగ్గర గెలవలేము అని చెప్పి భయపడి కట్టేవాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అలా ఎంతోమందిని మోసం చేశాడండి. కానీ ఒక బీదవాడండి అతనికి ఎదురు తిరుగుతాడండి. ఎందువల్ల అంటే అతను నిజంగానే డబ్బంతా కూడా కట్టేసి ఉంటాడు, వడ్డీతో సహా వడ్డీ అసలు కూడా కట్టేసినా కూడా ఇంకా లక్ష లక్షా పాతిక వేలు ఇంకా కట్టాలి అని చెప్పి అతన్ని అడిగినప్పుడు అతనికి కొంచెం చదువు అనేది రాకపోయినా తెలివితేటలు అనేది ఎక్కువగా ఉండడం వల్ల, లేదండి నేను పలానా రోజు ఇంత కట్టాను అంత కట్టానని అతని పేపర్ మీద కూడా నోట్ చేసుకొని ఉంటాడండి. కానీ ఆ ధనవంతుడికి తెలీదు అతని ఇలా అడుగుతాడని, ఇన్ని తెలివితేటలు ఇలా ఉన్నాయని అతనికి తెలియదండి. అందువల్ల అతనికి కోపం అన్నమాట. కోపం వచ్చి లేదు నేను నువ్వు తప్పుడు లెక్కలు రాసేసావు అని చెప్పి అతన్ని మోసం చేసి ఎదురు ఆ ఊర్లో ఉన్న ప్రజలందరితో కూడా అతను తిట్టిస్తూ ఉంటాడండి. అంటే ఎవరైతే కనుక డబ్బులు తీసుకున్నాడో అతని మాటలు అనేవి అతని దగ్గర చెల్లవన్నమాట. అప్పుడు అతను నో అతను నోరు తెరిచి తిట్టిన మాటలండి అతను చెప్తాడనమాట, ఇంతమందిని నువ్వు మోసం చేస్తున్నావు, నిజంగా నువ్వు బాగుపడడం అనేది జరగనే జరగదు, నువ్వు రాసి పెట్టుకో, నీ అంతం అనేది త్వరలోనే ఉంది అని చెప్పి అతను నిజంగా అతనికి నోటుకు వచ్చినట్టు తిడుతూ ఉంటాడండి. అంటే ఎంతో కష్టపడి ఇంత డబ్బు మోసం చేస్తూ ఇంతమందిని చేస్తూ ఉండగా ఎవరు కూడా ఏమి చేయలేదు చేయలేకపోతున్నారన్న ధీమా అనేది నీకు ఉంది కాబట్టి ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు అని. ఇలాంటి మాటలండి నిజంగా ఎవరైతే కష్టాలతో వాళ్ళ కడుపు మంటతో అంటూ ఉంటారో అలాంటి మాటలండి ఎంత గొప్ప వాళ్ళనైనా సరే కింద పడేయాల్సిందేనండి. వాళ్ళు అనుకుంటూ ఉంటారు వాళ్ళు పేదవాళ్ళు కదా, వాళ్ళు అనే మాటలకు అంత శక్తి ఉంటుందా, అలా అనుకుంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది నాశనం అయిపోవాల్సిందే అని. నిజంగానే అలాగే జరుగుతుందండి. టైం పడుతుంది కానీ ఖచ్చితంగా ఆ మాటలకి వాళ్ళన్న శాపాలు నిజంగా ఫలిస్తాయండి. ఎంత గొప్ప వాళ్ళైనా సరే వాళ్ళ మనసులో మనస్సాక్షికి సమాధానం చెప్పాలి ఖచ్చితంగా. ఇలా మోసం చేశాను కాబట్టి నేను ఇప్పుడు అనుభవిస్తున్నానని మనసులో అనుకుంటారండి ఏదో ఒక రోజైనా సరే. అందువల్ల అతను పెట్టిన శాపం వల్ల నిజంగానే అతను ఒకరోజు తీరని వ్యాధి అండి, తీరని వ్యాధితో మంచాన పడడం, ఏ డబ్బు కోసమైతే ప్రజలను మోసం చేశాడో ఆ డబ్బు కూడా అతని దగ్గర చివరి స్థాయిలో లేకపోవడం, నిజంగా రోడ్డున రో రోడ్డున పడడం అనేది జరిగిందండి. ఎవ్వరు కూడా పట్టించుకొని ఒక రకమైన వ్యాధి అండి, అంటే ఒక కుష్టు వ్యాధి లాంటిది వచ్చిందనమాట అతనికి. ఆ కుష్టు వ్యాధి వస్తే ఎవరు కూడా తప్పించుకోలేరండి, అంటే బయటపడలేరు, ఎవరు కూడా దగ్గరికి వెళ్ళలేరు. అది వెంటనే అంటుతుందేమో అని చెప్పేసి అది హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా అతనికి తగ్గని ఒక పరిస్థితి. డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోయే ఖర్చు అయిపోతూ ఉంటే ఎవ్వరు కూడా పట్టించుకోరండి. చివరికి అలాంటి పరిస్థితి అతను ఊహించని ఊహించి కూడా ఉండడనమాట. నా దగ్గర ఇంత డబ్బు ఉంది కదా, నేను ఎలా అయినా తప్పించుకోగలనన్న ధీమాతో అలా ఉండిపోతాడండి. అందువల్ల ఎప్పుడు కూడా అండి ఎదుటి వాళ్ళని ఎక్కువగా కష్టపెట్టడము, అనవసరమైన మాటలతో మనం బాధపెట్టడము, నిజంగా మనం డబ్బు పరంగానే ఎదుటి వాళ్ళని మోసం చేయాలని ఏమీ లేదండి. ప్రేమగా మాట్లాడే మాటలతో కూడా కొంతమంది మోసం చేసేసి జనాల్ని మోసం చేస్తూ ఉంటారు. అలాంటి మాటలు కూడా అది కూడా ఒక రకమైన పాపమేనండి. వాళ్ళు ఎన్ని రకాలుగా శాప శపిస్తూ ఉంటారు మనల్ని, ఇలా మోసం చేసేసాడు వాడేమైనా బాగుపడతాడా, నాశనం అయిపోతాడని చెప్పేసి తిడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా నిజంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. మనం చేసే పనిని మాత్రమే చెప్పాలి, చేయకుండా ఇది చేస్తాను, ఇది నేను ఇలా చేస్తాను, అలా ఉంటాను అని చెప్పి కూడా మోసం చేస్తూ ఉంటారండి. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా నీతి నిజాయితీగా ఎవరికీ మోసం చేయకుండా కనుక ఉండితే ఉంటే నిజంగా ఆ శాపాల నుంచి మనం దూరం అవ్వచ్చండి. నిజంగా ఒకవేళ తెలుసో తెలియకో తప్పు చేసేసాం, కోపంలో ఎవరైనా సరే మనల్ని ఇలా తిట్టారు అని మనకి మనసులో అనిపించింది అనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెంటనే క్షమాపణ అడగడం కంటే ఇంకా ఆ శాపానికి విముక్తి అనేది ఏమీ లేదండి. వాళ్ళని వాళ్ళ మనసు అనేది వాళ్ళ ఆత్మను అనేది మనం శాంతపరచాలన్నమాట. వాళ్ళంత కోపంతో కోపంతో మన దగ్గర అరుస్తూ ఉంటారు, ఇలా అయిపోవాలి అలా అయిపోవాలని అన్న మాటల్ని వాళ్ళ దగ్గర వెళ్ళి మాత్రమే మనం క్షమాపణ అడగగలం. వాళ్ళు ఒకవేళ లేరనుకోండి, చనిపోయారక్క వాళ్ళు లేరు ఇప్పుడు ఎలాగా అని అనుకుంటే, మనసులో మన తప్పు మనం తెలుసుకొని వాళ్ళకి క్షమాపణ అనేది చెప్పగలిగితే నిజంగా అప్పుడే మనం ఆ శాపం నుంచి బయటపడతామండి. లేదంటే కనుక మనం కష్టపడుతూనే ఉండాల్సి వస్తుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.